దేశ రాజకీయాల్లో తొలితరం నేతల్లో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన నేతల్లో మాజీ ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య ఒకరని, అలాంటి మహనీయుని పేరిట శ్రీకాకుళంలో ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతున్న కీర్తిశేషులు ఎస్ఆర్ గంజి కుమారుడు డాక్టర్ గంజి ఆర్ ఎజ్రా ధన్యులని వక్తలు కొనియాడారు. గురువారం శ్రీకాకుళం నగరంలో ద్వారకా నగర్లో కాలనీలో ఉన్న ఖ్యాతి ఫౌండేషన్ ఆవరణలో కీర్తిశేషులు ఎస్ఆర్ గంజి మరియు ఎస్ సంజీవయ్యల నాలుగవ వర్ధంతి వేడుకలు దామోదర సంజీవ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ నూట రెండవ గవర్నర్ కొంక్యాన మురళీధర్, ఎస్ఆర్ గంజి రెండవ కుమారుడు గంజి సంజీవయ్య కోవిడ్లో మరణించిన తర్వాత ఏటా ఆయన పేరుతో సంస్మరణ సభ ఏర్పాటు చేసి అనాథులకు, అన్నార్థులకు బాసటగా నిలిచే అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న డాక్టర్ గంజి ఆర్ ఎజ్రా సేవలు మరువలేని అని కొనియాడారు. వారి పేరిట ఒక అవార్డు ఏర్పాటు చేసి ప్రతి ఏటా సంస్మరణ సభ రోజు ఉత్తమ సామాజిక సేవలకు అందిస్తే బాగుంటుంది అని దళిత సంఘాల సమాఖ్య నేత నూతలపాటి భరత్ భూషణ్ సూచించారు. సంజీవయ్య ట్రస్ట్ పేరుతో చేస్తున్న సేవలు భేష్ అంటూ జర్నలిస్టుల ఐక్యవేదిక కన్వీనర్ సాసపు జోగినాయుడు, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాల నేత పోతల దుర్గారావు, దళిత సంఘాల నేతలు P Appanna, B Venugopalarao, K Ani Rose, K N Murthy, R P Rao, Gollapalli Nandesh పాల్గొన్నారు.
తన ఒరే అని పేరుచే చదువుకున్నటువంటి గొప్ప కాంగ్రెస్ వాది. పిసిసి భవన్లో ఆయనకంటూ ఒక ప్రత్యేక రూమ్ కూడా ఉంది. ఆ కాంగ్రెస్ వాదిగా ఉంటూ రకరకాల సేవలు చేస్తూ జాతికి ఆయన చేసే సేవలు ఒకటి రెండని కాదు, చెప్పాలంటే ఎవరికి గుర్తులేని విషయాలు. మరి అవన్నీ మేము ఈరోజు తలుచుకుంటూ ఆయన సంస్మరణార్థం మరి వారి అబ్బాయి మరి మా ప్రొఫెసర్ సంజీవయ్య గారు జ్ఞాపకార్థం ఈరోజు జరుపుకునే కార్యక్రమానికి మీరందరూ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇంతటి మహానుభావుని ఈరోజు స్మరించుకోవడం ఒక సంతోషదాయక విషయం. అదేవిధంగా మా రామ్జీ గారి ఎజ్రా గారికి ఒక సలహా ఇచ్చాను. అదేంటంటే ఆయన పేరున ఒక award Dalit Shrestha doctor Sanjeevaiah and S R Ganji గారి జ్ఞాపకార్థం ఒక మెమోరియల్ అవార్డు ప్రతి సంవత్సరం ఇవ్వాలని సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ మీ పెద్దలందరికీ నమస్కారం చెప్తూ జై భీమ్. మరి ఈ కార్యక్రమం విశిష్టత గురించి చెప్పాలంటే మరి శ్రీకాకుళం జిల్లాలో తొలితరం అంబేద్కర్ వాదులు ఉన్నారంటే అందులో కీర్తిశేషులు మరి గంజి శేషగిరిరావు గారు, అది ఎస్ఆర్ గంజి గారు అనే దాంట్లో ఆయన పేరు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి సుపరిచితం. అలాగే ఇంకొక తెలియని కోణం ఏంటంటే
ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ గంజి ఎజ్రా మా పాత్రికేయ మిత్రుడు, అనేక సామాజిక సేవా సంస్థల్లో సభ్యుడిగా వ్యవహరిస్తున్నారు. అట్లాంటి వ్యక్తిని ఆహ్వానం మేరకు మేము అటెండ్ అయ్యాం. ఏదేమైనప్పటికీ ఈరోజు సమాజంలో అంతరించిపోతున్నటువంటి మానవీయ విలువల పునరుద్ధరణకి, అదేవిధంగా పెద్దల తాలూకు ఆశీస్సులు నేటి తరాన్ని తెలియజేయడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా అవసరం. సంజీవయ్య కూడా చక్కగా మంచి ప్రొఫెసర్గా అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంతోమంది విద్యార్థులు తీర్చిదిద్దాడు. ఆయన హయాంలో అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఒక మోడల్ విశ్వవిద్యాలయంగా పేరుగాంచింది. అప్పుడు పనిచేసేటటువంటి వైస్ ఛాన్సలర్స్ రామ్జీ గారు అయితేనేమి, మిగతా మన లజపతిరాయ్ గారు అయితేనేమి, అనేక మంది పెద్దలు ఎదుట ఆయన మంచి పేరు తెచ్చుకొని ఈ జిల్లాలో ఒక చక్కని ప్రొఫెసర్గా పేరుగాంచారు. ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా కోవిడ్ హయాంలో ఆయన చనిపోవడం, ఆయన స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.